హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మార్కెట్లో అయితే కూరగాయల ధరలు కొంచెం గిరాకీగానే ఉన్నాయండి. మనమైతే ఒక 10 ట్రేలు టమాటాలు వేసాము. ఇవైతే మార్కెట్లో వేయలేదు, ఒక రైతు దగ్గర అయితే తీసుకున్నాము. ఆయన అయితే అప్పటికప్పుడు కోసుకొని ఫ్రెష్గా తీసుకొచ్చారు. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఏ బాక్సులు మొత్తం తిరగబోసినప్పుడు ఒక కాయ కూడా వేస్ట్ కాయ రాలేదండి. అలా ఉంటే టమాటాలు బాగుంటుంది, వేస్ట్గా పోకపోతే. మనం తీసుకున్న మార్కెట్లో తీసుకున్న సరుకు కూడా సర్దుకున్నాం. ఈరోజు అయితే మొత్తం పోయలేదండి, మొత్తం దించలేదు. ఎందుకంటే వర్షం పడేలా ఉంది, వాతావరణం బాగాలేదు. మళ్ళీ దించితే వర్షం పడితే ఇబ్బంది అవుతుంది అని చెప్పి సగం సగం అయితే పోసి మిగతావన్నీ బండిలోనే ఉంచేసి పట్టలైతే వేసేసాము. ఇంకా ఈరోజు ఫస్ట్ టైం మన స్టాల్లో బజ్జీకాయలు అయితే వేసామండి. చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నారు బజ్జీకాయలు తీసుకురావచ్చు కదా అని చెప్పి. దీని కాస్ట్ ఈరోజు కొంచెం రీజనబుల్గానే అనిపించి మా వారైతే ఒక 40 కేజీలు బజ్జీకాయలు అయితే తీసుకొచ్చారు. టమాటాలు అయితే ట్రబ్బులో పోసినప్పుడు చాలా నీట్గా ఉన్నాయి, కలర్ఫుల్గా కనపడతా ఉన్నాయి. ఈరోజు బజ్జీకాయలు చూడాలి ఎలా ఉంటుందో. నేనైతే పోతాయో పోవో, ఫస్ట్ టైం కదా ఎందుకులే అంటే రేటు కూడా ఇబ్బంది ఏం లేదు, నార్మల్గానే ఉంది కాబట్టి అయితే అయింది. నెక్స్ట్ అవ్వలేదనుకో ఈసారి తీసుకురావద్దులే అడుగుతూ ఉన్నారు కదా అని చెప్పి అన్నారు మా వారు. ఇంకా పోసి స్టాల్ సర్దుకున్న వెంటనే ఒక అక్క వాళ్ళు అయితే వచ్చారు. టమాటాలు అయితే చాలా కలర్ఫుల్గా కనపడతా ఉన్నాయి, ఎందుకంటే అప్పటికప్పుడు కోసుకొచ్చిన ఫ్రెష్ కాయలు కాబట్టి ఆటో ఆపుకొని మరీ తీసుకున్నారు. అంటే సిటీలో టమాటాలు లేవని కాదండి, కానీ క్వాలిటీగా కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి తీసుకుంటా ఉన్నారు. ఇంకా ఒక 4 కేజీలు అయితే టమాటాలు అయితే తీసుకున్నారు. ఈ బజ్జీకాయలు కూడా 2 కేజీల దాకా బజ్జీకాయలు ఏరారు. ఒకే సైజు కావాలని వాళ్ళిద్దరు ఏరుతా ఉన్నారు. నాకు చాలా ముచ్చట అనిపించింది. ఒక 2 కేజీలు బజ్జీ మిర్చి కూడా తీసుకున్నారు. ఇంకా అలా వ్యాపారం జరుగుతూ ఉందండి. సాయంత్రం 4 అయింది. ఇంక అందరూ జనాలు ఇంటికి వచ్చే టైము. అంటే మనం పెట్టేది సిటీలో కాదండి, సిటీకి అవుట్కట్స్ కింద 4-5 పల్లెటూర్లు ఉన్నాయి. పల్లెటూర్ల నుండి సిటీకి వచ్చిన వాళ్ళు చూసుకుంటా వెళ్తూ ఉంటారండి. మళ్ళీ రిటర్న్లో మన దగ్గర ఆగైతే కూరగాయలు తీసుకుంటారు. చాలా బాగుంటుందండి వ్యాపారం అయితే ఇక్కడ. ఒక అన్న అయితే టమాటాలు బాసపట్లు వేసుకొని మరీ కూర్చొని ఏరుతా ఉన్నాడు. అన్న నేను ఏరుతానన్నా కూడా వద్దులే సిస్టర్ అని చెప్పి ఏరాడు అన్నే. ఇంకా దాదాపు ఆల్మోస్ట్ దగ్గర పడిన కూరగాయలు అయితే బజ్జీకాయలు అయితే ఇంకా అయిపోయినాయండి. భయపడ్డాం కానీ అయిపోయినాయి. 4-5 కేజీలే మిగిలినాయి. ఇంకా దొండకాయలు కొంచెం, దోసకాయలు కొంచెం, టమాటాలు అయితే దాదాపు ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఎందుకంటే ఒక హాఫ్ ట్రే తప్ప మిగతా అన్నీ అయిపోయినాయి. ఈరోజు టమాటా లాభం తెచ్చిందని అనుకోవచ్చు, ఎందుకంటే రేటు రీజనబుల్ ప్లస్ మనం క్వాలిటీ ఒక్క వేస్ట్ కాయ కూడా లేకపోవడం వల్ల అయితే టమాటా ఈరోజు సేవ్ చేసింది అనుకోవచ్చు. ఇంక ఇప్పుడైతే ఇంక ఇవన్నీ సర్దేసుకోవాలండి, అన్నీ అయిపోయినాయి. ఇంకా కూరగాయల ధరలు అయితే కొంచెం రేటుగానే ఉన్నాయి. మరి రేపు చూడాలి ఎలా ఉంటుందో ఏమో. ఇంకైతే ఈరోజు లేట్ నైట్ అయిపోయిందండి. ఇంకా లైటింగ్ కూడా పవర్ తగ్గింది, ఎందుకంటే 6 గంటలకే లైటింగ్ స్టార్ట్ చేస్తాం. ఇదైతే ఛార్జింగ్ లైట్లు.
6 గంటలకి స్టార్ట్ చేసి 4-10 గంటల దాకా ఉండడం అంటే 4 గంటలు ఇంకా ఛార్జింగ్ మొత్తం దిగిపోయింది. ఇంకా చీకటిగా కనిపిస్తూ ఉంది. ఇంకా ఫాస్ట్గా ఇవన్నీ అయితే సర్దేసుకోవాలి. ఇంకా మరీ డల్ కనిపిస్తూ ఉంది లైట్ అయితే, ఇంకెక్కడిదక్కడే ఉంది. ఈ మొత్తం క్లీన్ చేసేసుకొని ఇంకైతే ఇంటికి బయలుదేరాలి. చూడాలి, ఈరోజు వ్యాపారం అయితే బాగానే జరిగింది అనుకుంటా ఉన్నాను. మరి ఇంటికి వెళ్తే చూస్తే కానీ అర్థం కాదు సరుకు ఎంత కొన్నామో, మరి ఎంత సేల్ చేసామో చూస్తే కానీ అర్థం కాదు. ఈరోజు బిజినెస్ మాత్రం ఎందుకంటే ఎర్లీగానే వెళ్ళామండి, అందుకే బిజినెస్ కొంచెం పర్లేదు అనుకుంటా ఉన్నాను. సరుకు కూడా మిగిలిందండి, కాస్త కోస్తా మిగిలింది. రేపు వాటితో కలిపి చూడాలి ఇంకా మరి వ్యాపారం ఎలా ఉందా ఏంటా అనేది. మనమైతే ఏరుకునే అవకాశం ఇస్తాము, అందుకని చెప్పి చాలామంది అయితే మన దగ్గర ఆగి తీసుకుంటూ ఉంటారు. మార్కెట్లో అయితే కొంచెం తక్కువ అండి, అంత ఏరుకొనివ్వరు. మన దగ్గర అయితే ప్రతి ఐటెం నీట్గా దేనికి దానికి కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళకి గిన్నెలు ఇస్తాము, వాళ్ళే నీట్గా ఏరుకొని తెస్తారు, మనం కాటాలు వేసి ఇస్తాం కాబట్టి దాన్ని చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. రిటర్న్ లోపలికి సిటీలో అయితే కొంచెం రష్ ఉంటుంది కదా, మీ ఇంటికి రిటర్న్ వెళ్ళేటప్పుడు అయితే కొంచెం ఫ్రీగా ప్రశాంతంగా ఏరుకొని తీసుకోవచ్చు అన్న ఉద్దేశంతో మన దగ్గర అయితే ఎక్కువ మంది ఆగి కూరగాయలు తీసుకుంటూ ఉంటారు. మన వ్యాపారం అయితే ఈరోజు పర్లేదు బాగానే ఉందనుకుంటున్నాను. మరి చూద్దాం ఎంత క్యాష్ వచ్చిందో, మరి ఎంత లాభం వచ్చిందో అని. ప్రతిరోజు ఇంత లాభం వస్తుంది ఇంత నష్టం వస్తుంది అని కాదండి, మనం అమ్మిన దాన్ని బట్టి ఏ రోజుది ఆ రోజే కాబట్టి సరుకు పోను చెప్పాను కదా ఆల్రెడీ మీకు ఒకసారి, ఎంత మిగిలినా హ్యాపీ అని చెప్పి. లాస్ రాకుండా ఎంత లాభం వచ్చినా ఓకే. అది 1-2 ఐటమ్స్ వేసి డబ్బులు తేల్చడం అంటే ఈజీ అనండి. మరి ఇన్ని రకాలు వేసి డబ్బులు మొత్తం తేల్చడం అంటే కొంచెం టఫ్ అనే అనిపిస్తుంది. ఎందుకంటే అన్ని ఐటమ్స్ అయిపోవు, కాసిన కూసిని మిగులుతానే ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగానే చూసుకోవాలి. పర్లేదండి ఈరోజు మరి చూద్దాం, ఈ రోజుకైతే బాగానే ఉంది. ఫోన్పేలో అయితే 4,520 రూపాయలు అయితే ఫోన్పేలో పడింది. క్యాష్ అయితే 15,780 క్యాష్ వచ్చింది. మొత్తం కలిపి 20,600 అయితే అమౌంట్ వచ్చిందండి. మనం కొనుగోలు సరుకు 17,300 అయింది. ఒక ఖర్చులు 400-500 ఉంటాయండి. ఇంకా ఎన్ని పోను ఒక 2,900 దాకా వచ్చినట్టున్నాయి. సరుకు కూడా మిగిలింది. మొదటిసారి.